మీరు ఎప్పుడైనా సరే ఏ కాలంలో అయినా సరే ప్రజల పక్షాన ఆలోచించిన రోజు అంటూ ఏదైనా ఉందా అని అడుగుతా ఉన్నా మీరు కావాలని ఈ రోజున ఓ మాట చెప్పాల్సి వస్తే అదే మీకు జరిగిందింటే మీరు మీకేదో వ్యక్తిగతంగా భద్రత లేదని లేక ఇంకా హాని ఉందని పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఉండేవాళ్ళు ఈ రోజు మాజీ ముఖ్యమంత్రి జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఉన్న ఒక నాయకుడు రైతులతో మాట్లాడడానికి గుంటూరు వెళ్తే మీ యొక్క మీ కింద పనిచేసే లేకపోతే మీ యొక్క సూపర్విజన్ లో పనిచేసే లాండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్ అక్కడ చేతులు ఎత్తేసిందని చెప్పడం కంటే కూడా అక్కడ కనిపించకుండా పోయిన సంగతి దేన్ని తెలియజేస్తా ఉందని అడుగుతా ఉన్నాం మీరు మాజీ ముఖ్యమంత్రి పట్ల మీరు ప్రవర్తించే తీరే అసలు ప్రజలు దాన్ని చెడ్డగా ఉన్నారు మిమ్మల్ని చూసి ఇది మంచిది కాదని తెలియజేస్తా ఉన్నాం అసలు మీరు ఏమనుకుంటారో నాకు అర్థం కావడం లేదు మీకు కావలసిన వాళ్ళ చేత పదకొండు సీట్లని అట్లా ఇట్లా ఎద్దేవా చేయిస్తూ ఉంటారు ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పాలనుకుంటూ ఉన్నాం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని మించిన బలమైన రాజకీయ నాయకుడు వేరెవరూ లేరు దాదాపు నలభై శాతం ఓట్లు కలిగిన పార్టీ ఇది మీరు కూటమి పేరు మీద మీరు సేన వాళ్ళు అర్థ బీజేపీ వద్ద కలిస్తే కూడా వచ్చిన ఓట్ల మీద తప్పనిస్తే సింగిల్ లార్జెస్ట్ అంటే స్ట్రాంగెస్ట్ పార్టీ ఉంటది వైఎస్ఆర్ రాష్ట్రంలో నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మీరు గుర్తించిన నిరాకరించినా సరే అక్కడికి హాజరైన అశేష జనవాహిని తెలియజేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజానికి అనుకున్న ఏంది భరోసా అనే విషయం పట్ల నేను పోలీసు వాళ్ళను కూడా అడుగుతా ఉన్నాను ఈ మధ్య అర్థం కావడం లేదు మాలాంటి వాళ్లకు వ్యవస్థలు రాష్ట్రాల్లో పనిచేస్తాయి వ్యవస్థలు పార్టీల కోసం పనిచేయం వ్యవస్థలు పార్టీల కోసం పనిచేయాల్సి వస్తే అప్పుడు యూపీఎస్సీలో పెట్టుకోవాలి ఎగ్జామ్ తెలుగుదేశం పార్టీకి వీళ్ళు ఎస్పీలు వీళ్ళు ఐఏఎస్లని అట్లా ఇంకొక పార్టీకి వీళ్ళు ఎస్పీలు ఐఏఎస్లని యూపీఎస్ లో ఆ కాలం పెట్టి చేయించుకోవాలి మీరు దయచేసి ఇప్పటికైనా మారమని కోరుతా ఉన్నాం అనేక విషయాలు మాట్లాడాల్సి వస్తుంది ఆ విషయాలన్నీ మాట్లాడడానికి సందర్భం కూడా కాదనుకుంటున్నా నేను ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు రైతులని పరామర్శించడానికి పోవడానికి మీకున్న ఇబ్బంది ఏందో నాకు అర్థం కాదు కానీ అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం ఎందుకంటే ఇప్పటికి కూడా రైతు పట్ల జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి ఆడుకుపోతే పోతే తప్ప మీకు ఏమాత్రం కూడా గుర్తు లేకుండా ఇప్పుడు ఉత్తరం రాస్తారు కేంద్ర ప్రభుత్వానికి రాసే ప్రయత్నం చేస్తారు రైతాంగం గురించి మీరు ఎప్పుడూ ఆలోచించలేదు ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా ఆలోచించలేదు కేవలం పై పై మాటలు తప్ప రైతు ఎక్కడ గాలి కొట్టుకుపోయినా సరే మీరు పట్టించుకునే దాఖలా లేదు బహుశా మీరు మర్చిపోయారేమో నానుడి ఉండేది మీరు చెప్పారని సేద్యం వ్యవసాయం వేస్ట్ అనే విధంగా దండగా అని చెప్పారని ఒక నానుగుడు ఉండేది ఆ కాలంలో దాన్ని మీరు తిరిగి చెప్పడం మాకేం కేందనపడ్డంలా ఇక్కడ అడుగుతా ఉన్నాం మీరు ఎందుకు చంద్రబాబు నాయుడు గారు మీకు చాలా అనుభవం ఉంది ఆ అనుభవంతో పాటుగా మీకు పెద్ద వయసు కూడా ఉంది గౌరవించదగ్గ వాళ్ళ వయసు రీత్యా మీరు కానీ వయసుతో పాటుగా మీ సామర్థ్యం కూడా తగ్గిందేమో అనిపిస్తా ఉంది మీరు మాట్లాడే మాటలకి చేస్తున్న పనులకి ఏమాత్రం పొంతలు కనపడడం లేదు రైతు కష్టాల్లో ఉన్నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల కొనుగోలు శక్తి పడిపోయింది కేంద్రం నుంచి రావలసిన డబ్బుల్ని తెచ్చుకోవడంలో విఫలమవుతా ఉన్నారు మీరు తెలంగాణకు పదివేల కోట్ల పైచీలకు వస్తే మనకు ఐదు వేల కోట్ల పైచీలికే సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ డబ్బులు వచ్చాయంటే అర్థం చేసుకోవాలా మనం ఎక్కడ ఏ విధంగా పనిచేస్తున్నామో పరిపాలన అస్తవ్యస్తంగా ఉంది సమాధానం చెప్పేవాళ్ళు లేరు అవన్నీ ప్రజలు అడుగుతారని మీరు డైవర్షన్ పాలిటిక్స్ తీసుకెళ్ళడం అనుకుంటా ఉన్నాను మీ వ్యూహకర్తలు ఎవరైనా ఉంటే వాళ్ళు ప్రతిరోజు ఏ విధంగా ప్రజల్ని డైవర్ట్ చేయాలి ఆ రోజు సమయాన్ని డైవర్ట్ చేయాలి సమస్యల్ని ప్రజల ముందుకు తీసుకురాకుండా సమస్యల పరిష్కారానికి ప్రజలు మాట్లాడకుండా ఇటువంటి వార్తల్లో ముంచి తేల్చాలని మాత్రమే మీరు ఆలోచిస్తున్నారని అనుకుంటా ఉన్నాను అట్లాగే కాస్త మీరు ఆలోచించమని కోరుతా ఉన్నా నిజంగా మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా అసలు మీ ప్రయారిటీ ఏంది రాష్ట్రంలో తొమ్మిది నెలల కాలం వచ్చింది మీ ప్రయారిటీ స్పష్టంగా చెప్పండి మీ ప్రయారిటీ నాకు కనిపించింది ఏంటంటే బహుశా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఒక మాట మాట్లాడారు ప్రజాస్వామ్యం అంటే అని శుద్ధులు చెప్పారు ప్రజాస్వామ్యం అంటే అదో హింసకి పగకి ప్రతీకారాలకి చోటు ఉండదు అని చెప్పారు కరెక్ట్ గా దాన్ని ఆదరించమని చెప్తా ఉన్నా నేను ఈ రోజు మీరు చెప్పిన విధంగా ఈ రాష్ట్రం ఆర్థికంగా దెబ్బతినిపోయింది నాశనం అయిపోయింది అని చెప్పిన మీరు దాదాపు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అటు ఇటు అప్పుల్లో మునిగిపోయింది రాష్ట్రం అని చెప్పిన మీరు అవన్నీ గుర్తు పెట్టుకునే మీరు నేను వాగ్దానం చేస్తున్నా అని మాట్లాడిన మీరు ఈ రోజున మమ్మల్ని మాయ చేసి మోసం చేసే మాటలు మాట్లాడుతూ ఉన్నారు సంపద లేదు కాబట్టి సంపద లేదు కాబట్టి సంపద సృష్టిస్తా అని చెప్పే కదా మీరు వచ్చింది సృష్టిస్తాను అని చెప్పే కదా మీరు వచ్చింది ఇక్కడికి కేవలం ఈరోజు రాజకీయంగా ఉన్న ప్రత్యర్థి పార్టీలపైన ప్రత్యేకించి వైఎస్ఆర్ సిపి పార్టీ పైన మీ యొక్క దుర్మార్గమైన ఆలోచన తప్ప ఇంకోటి ఇక్కడ కనపడడం లేదు కనుక ఇప్పటికైనా మునిగిపోయింది లేదు మీరు మీరు మీ కూటమి చెప్పిన అబద్ధాలు ఏదో బయట పెట్టండి నిజంగా ఎంత చిన్న విషయం ఇది మీ యొక్క సూపర్ సిక్స్ అమలు చేయాలంటే ఇంటింటికి ఎంత మందు సరే పదహైదు వేలు పదహైదు వేలు ఇవ్వాలంటే ఇంకా సిగ్గుచేటు హాస్పిటల్లో మందులు లేవని చెప్పుకుంటా ఉన్నారు దాదాపు ఐదు వందల రకాల మందులు ఉండాలి నూరు నూట యాభై కంటే ఎక్కువ లేవు ఎవరికి చెప్పుకోవాలని మాట్లాడుతూ ఉన్నారు ఈ మాట మాట్లాడితే మళ్ళీ బీజేపీ పెద్దగా కోపం వస్తుంది నేను బీజేపీ పాలని కోరుతా ఉన్నా ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ నాయకత్వాన బీజేపీ అట్లాగే బీజేపీ యొక్క అనుంగు పుత్రుడో శిష్యుడో లేకుండా తమ్ముడో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అక్కడ మీరు ఎందుకు అదనంగా డబ్బులు రారు ఎందుకు నిధుల నిధులను ఇక్కడికి తీసుకొని డబుల్ ఇంజిన్ సర్కార్ అని మాట్లాడారు కదా రెండు ఇంజన్లు చాలా పోతామని చెప్పారు కదా చివరికి రాష్ట్రం లక్ష కోట్ల పైగా ఇప్పటికీ అప్పుల్లో మీరు చేసిన కొత్త అప్పుల్లో మునిగిపోయే పరిస్థితి మీరు చెప్పిన మాట గుర్తెచ్చుకొని కోరుతా ఉన్నా ఈ రాష్ట్రంలో నలుమూలలు జరిగిన అనేక కార్యక్రమాల్లో ఈ రాష్ట్రం ఆర్థికంగా విచ్ఛిన్నమైపోయింది అయినప్పటికీ నాకు తెలుసు అనుభవం ఉంది సంపద సృష్టిస్తా నేను ఈ ఆరు వాగ్దానాలని అమలు చేస్తానని చెప్పి మీకు నిజంగా కొద్ది గుర సోయకి రాదని అడుగుతా ఉన్నా నేను ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టేసి అయ్యా నాకే డబ్బులు లేవు కాబట్టి నేను చెప్తా ఉంటే అక్కడికి ఆ రోజున ఎవరిని మోసం చేద్దామని ప్రజల ఓట్లేస్తే లేక ఎన్నికలు అయిపోతే బ్రాకెట్లో ఈవీఎంలు ఉంటాయనుకోండి ఇప్పటికీ లెక్క చెప్పని పన్నెండున్నర లక్షల ఓట్లు కూడా ఉంటాయనుకోండి అంటే ఏరు దాటినాక బోడి మల్లన్న అని చెప్పి మాట తప్ప ఇంకోటి కాదన సంగతి గుర్తు చేస్తా ఉన్నాం ఇప్పటికైనా సరే మాకు తెలిసి ఇష్టాలు ఆ మీరు గుంటూరు మిర్చి జెడ్ ప్లస్ కేటగిరీ ఉండి ఈ రాష్ట్రంలో అత్యంత శక్తివంతమైన నాయకుడు అక్కడికి పరామర్శకి వెళ్తా ఉంటే మీరు పోలీసు వాళ్ళని అక్కడ రక్షణ వలయాన్ని ఎందుకు ఏర్పాటు చేయలేకపోయారు కావాలనే ఏర్పాటు చేయడం లేదని అక్కడ అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు బహుశా మీరు అనుకుని ఉండింటారు ప్రజలు ప్రజలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పక్షాన ఉన్నారు రైతులు జగన్మోహన్ రెడ్డి పక్షాన ఉన్నారు రైతులు వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం పక్షాన ఉన్నారు గతంలో ఉన్న ప్రభుత్వం ఆలోచన విధానం పక్షాన కానీ మిమ్మల్ని కోరేది ఒకటి నేను ఆఖరి మీరు ఒక్క నిమిషం ఆలోచించి పనిచేయమని కోరుతా ఉన్నా మీ ప్రయారిటీ చెప్పండి కోర్టు కూడా చెప్పింది అరెస్ట్ చేస్తారు లోపలేస్తారు కొడతారు అని బహుశా కోర్టు కామెంట్ చేసింది అది మీ ప్రయారిటీలో ఉందా ఫస్ట్ ప్రయారిటీ లేక ప్రజలు ఉన్నారా ప్రజల్ని ఫస్ట్ ప్రయారిటీలో పెట్టుకోమని చెప్పండి జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానంలో వైఎస్ఆర్ ఆలోచన విధానంలో ప్రజలే ప్రజలు ప్రథమంగా ఉంటారు ముఖ్యంగా రైతాంగం అన్ని వర్గాల వాళ్ళు ఇందులో భాగస్వాములుగా ఉంటారు సంగతి గుర్తు చేస్తూ ఉన్నాను మీరు చాలా తేలికగా మాట్లాడుతూ ఉంటారు తేలికమైన మాటలు మానేసేయండి ఇది అడుగుతా ఉన్నాం మిర్చిని మీరు కొంటారా లేక తగిన మద్దతు ధరతో కేంద్ర ప్రభుత్వం చేత కొనిపిస్తారా లేక సబ్సిడీ ఇస్తారా చెప్పాలి ఈ రోజు ఉత్తరం రాశామంటే కాదు క్షమాపణలు చెప్పినాం ఉత్తరం రాసినాం నమస్కారాలు పెట్టినాం అంటే కుదరదు అన్న సంగతి ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాం దయచేసి మీరు అన్ని సమస్యల్ని పక్కకు మళ్లించే దాన్ని చూస్తాం తొమ్మిది నెలలుగా గమనిస్తా ఉన్నాం విద్య వైద్యం అట్లాగే అన్ని రంగాలు కూడా సంక్షోభం పడిపోతూ ఉంటే మీరు ఏమాత్రం పట్టించుకోరు ఊరికే మాట్లాడతారు ఎట్లా మాట్లాడతారంటే మొన్న మా ఒకటేదో ఇక్కడ చూశాను ప్రతి నియోజకవర్గంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడతాం మేము అని చెప్పారు నాకు ఆశ్చర్యం వేసింది జగన్మోహన్ రెడ్డి గారు పదహైదు జిల్లాల్లో పదహైదు కొత్త మెడికల్ కాలేజీలని ప్రభుత్వ పక్షాన ఒకవైపున గ్రామీణ ప్రాంతాలకు వివిధ జిల్లాలకు టెరిషరీ కేర్ ఇచ్చే ఫెసిలిటీకి ఒకవైపున ప్రయత్నం చేసి ఈ రాష్ట్రంలో ఉన్న బీద అన్ని కులాల్లో మతాల్లో ఉన్న బీద పిల్లలకి సీట్లు వచ్చే విధంగా ప్రభుత్వ పక్షాన్ని చదువు చెప్పే విధంగా ఏర్పాటు చేస్తే బహుశా నాకు తెలిసి మీ ప్రభుత్వం తప్ప ఈ దేశంలో ఏ ప్రభుత్వం కూడా మెడికల్ కాలేజ్ సీట్లు మాకు వద్దు అని రాసిన ప్రభుత్వాన్ని నేను ఎక్కడా చూడలేదు ఆఖరికి పైగా దాన్ని పీపీపీ మోడి కింద నేను ఇస్తానని చెప్తా ఉన్నాం అంటే మీతో అంటగాగే ప్రైవేటు వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం తప్ప ఇందులో ఇంకోటి నాకు కనపడడం లేదు ప్రత్యక్షంగా యాభై సీట్లు యాభై శాతం సీట్లు అమ్ముకునే ప్రయత్నం దాని పేరు ఏదన్నా పెట్టుకొని అందులో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రావాల్సిన సీట్లు రాకుండా పోయే ఒక నష్టం కనుక ఇప్పటికే మనం అడుగుతా ఉన్నాం మిమ్మల్ని ఒక్కటే ఒకటి దయచేసి మీరు మీ ప్రభుత్వం పనిచేయమనే కోరుతా ఉన్నాం మేము మీరు పని చేయలేకపోతా ఉన్నారు కేవలం మాట్లాడలే బహుశా ఈ దీనికి కూడా మీ బహుశా మీ వాళ్ళు మాట్లాడతారు ఇబ్బంది ఏం లేదు ప్రజలకు ఏం చేస్తారో చెప్పి మాట్లాడండి విద్యకు ఏం చేస్తారు వైద్యానికి ఏం చేస్తారు హాస్పిటల్ మందులకు ఏం డబ్బులు ఎప్పుడు పంపిస్తారు రైతులకి పంట నష్ట పరిహారమో లేదా ఇన్పుట్ సబ్సిడీ ఎట్లా ఇస్తారు మా రాయలసీమ ప్రాంతాలకు అనంతపురం జిల్లాకు ఈ రోజున రిఫ్రిగేషన్ స్ప్రింక్లర్లకి ఎట్లా ఇస్తారు నైన్టీ పర్సెంట్ ఫ్రీగా ఇస్తారా విత్తనం ఇస్తారా మాట్లాడే ముందుకు రండి బడ్జెట్ కూడా రాబోతా ఉంది మా హండ్రిని ఇవా ఎంత డెవలప్ చేస్తారు ఇవి మాట్లాడాలి కదా ఎవరు మాట్లాడే వాళ్ళు నేర్పి దగ్గర నుంచి మీరు మాట్లాడేది ఒకటే మన ఒకటి చూశాను ఏదో బిల్లులు ఇచ్చారు ఎట్లా బిల్లులు ఇస్తారని ఒక మంత్రి చాలా ఆవేశపడి కూడా చూశాను నా ఆఖరికి ప్రభుత్వ పనులు కాంట్రాక్టర్లు చేస్తారు ఏ ప్రభుత్వం ఉన్నా సరే బిల్లులు ఇవ్వాలి బిల్లులు ఆపుకుంటే లాభం ఉండదు ఆపుకున్నారంటే అది ఏదో కక్ష అని అనుకోవాల్సి వస్తుంది కనుక అనేక ఈ సమస్యల్ని మీరు చేస్తూ కూడా ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి మీ దగ్గర ఈ రాజకీయ రంగంలోనే ఒక అనారోగ్యకరమైన వాతావరణాన్ని మీరు క్రియేట్ చేస్తా ఉన్నారు మనుషుల యొక్క వ్యక్తిత్వాన్ని హన్నం చేసే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నారు లేని దాన్ని మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు పది సార్లు చెప్తే అబద్ధం నిజమైపోద్దని ఒక గోబెల్స్ సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళుగా పనిచేస్తా ఉన్నారు మీరు మీకు లేదు మీకు మంచి మాట చెప్పి ముగించాలనుకుంటా ఉన్నాను బహుశా మీరు అంటూ ఉంటారు నేను చాలా పెద్దవాడిని మీ అనుభవాన్ని రంగరించి బహుశా ఆ తరానికి ఆఖరి నాయకుడు బహుశా మీరు మీ అనుభవాన్ని రంగరించి మీ వాళ్ళకు చెప్పండి ఒక ఆదర్శంగా నిలవండి వచ్చే రోజుల్లో ఈ యువతరానికి ఏ విధంగా రెస్పెక్టబుల్ పాలిటిక్స్ జరిపించాలో ఏ విధంగా గౌరవ గౌరవాన్ని ఇచ్చి పుచ్చుకోవాలో ఏ విధంగా ప్రజాస్వామ్య విలువల్ని కాపాడుకోవాలో ఈ భారత రాజ్యాంగం ప్రకారం వేరే పుస్తకాలు కాదు భారత రాజ్యాంగం ప్రకారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం భారతదేశాన్ని అందులో బాగా ఆంధ్రప్రదేశ్ని నడిపించే విధంగా మీరు కృషి చేయాలని కోరుకుంటున్నా ఈ దేశ పౌరుడిగా ఈ రాష్ట్ర పౌరుడిగా కానీ మీ మీరు మాత్రం మాకు అర్థం కావడం లేదు మీరు బహుశా మీరే సమాధానం చెప్పాలి మేము అడిగే మాటలకి ఒక్క పని చెప్పండి మీరు రిక్వెస్టింగ్ డిమాండింగ్ ఒక్క పని గుర్తించుకునే దగ్గర ఒక్క పని కూడా ఈ తొమ్మిది నెలల కాలంలో చేయలే మీరు అప్పులు మీకు అనిపించదా బాధ మీరు అబద్దాలు చెప్పారు సత్యదూరమైన మాటలు మాట్లాడారు ఎలక్షన్ క్యాంపెయిన్ లో మీరు చెప్పిన పన్నెండు పదమూడు లక్షల కోట్ల అప్పెక్కడ మీ శ్వేతపత్రంలో వచ్చిన ఆరున్నర లక్షలు ఏడు ఏడు లక్షల కోట్లు ఎక్కడ మీకు ఐదు లక్షల కోట్ల రూపాయలు మిగిలిపోయిందే అప్పు రూపేనా ఐదేళ్ళు మీరు ఆ సూపర్సి అమలు చేసినా ఇంకా డబ్బులు మిగులుతాయి మీకు మీరు ఎలక్షన్లలో ఓటర్లకి ప్రజలకి మీరు మాయా మాటలైనా చెప్పి ఉండాలి లేకపోతే గెలిచిన తర్వాత వీళ్ళకెందుకు చేయాలే ఇవన్నీ వేరే విషయాలకు మళ్లిస్తే వేరే విషయాలంటే కార్పొరేట్ సంస్థలకి కార్పొరేట్ జనాలకు మళ్లిస్తే లాభం వస్తుంది ఒక వాణిజ్య దృక్పథమన్నా మీరు ఉండాలి మీరు గమనించండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం యొక్క కొనుగోలు శక్తి రోజు రోజుకు పడిపోతాల్సింది గుర్తుపెట్టుకోమని పరిపాలన అంటే ప్రతీకారాలు కక్షలు ఇవి కాదని ప్రజలు అనుకుంటా ఉన్నారు మాలా వాళ్ళ భావిస్తూ ఉన్నాం ప్రజలు తమ బ్రతుకుల్ని తమ జీవితాలని మరింత మెరుగ్గా మారుస్తాయని ప్రభుత్వాలకు ఆశిస్తారు తప్ప మీ అజెండా ప్రజలు కాకుండా వేరే పుస్తకాలు రాసుకునే అజెండాలు మీద ఉంటాయని అని ప్రజలు మాట్లాడుకుంటున్నందుకు నిజంగానే పౌడిగా చింతిస్తూ మరొక్కసారి ఒక్క విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి ప్రజల పట్ల బాధ్యత కలిగి ఉండండి రైతుల పట్ల ప్రేమ కలిగి ఉండండి ఇది వ్యవసాయక రాష్ట్రం ఇక్కడ ఇక్కడ అదనపు సంపద రైతే సృష్టిస్తాడు దానికి రైతును కాపాడుకునే ప్రయత్నం చేయమని కోరుకుంటూ డైవర్షన్ పాలిటిక్స్ మానేసి ప్రజల పక్షాన్ని ఆలోచించమని ఒక్క క్షణం తీరిగ్గా అని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాం ఇప్పుడు నేను అడిగేది అక్కడే అసలుకి ఈ రోజున మిర్చి రైతుకు మిర్చి రైతుకు గిట్టుబాటు ధర లేదు అదొక వాస్తవం గుంటూరు మిర్చి యార్డ్లో గీతా మిర్చి యార్డులో కట్ల కట్లుగా పెరిగిపోతా ఉన్నాయి అది ఒక వాస్తవం దాన్ని మీరు చేసి ఆ రైతుకు గిట్టుబాటు ధర ఇప్పించి ఆ మొత్తం కొనేసి మేము చేసాం మీరు చేయలే అని చెప్పండి అట్లా కాకుండా మీరు చేయలేదు కాబట్టి మేము చేయమని చెప్తారా వీళ్ళు ఏమైనా మీరు చేయలేదు కాబట్టి మేము మీరెదింకా కనుక ఈ రోజు తక్షణం మిర్చి రైతాంగ సమస్యని పరిష్కరించండి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారు కాబట్టే మీకు ఆ మాత్రం అడావుడి మీకు అర్థం కాలే జనాలు చూస్తే అక్కడ ఆ జన సందోహాన్ని చూస్తే మీకు అర్థం కాలే జనం ఏ విధంగా ఉన్నారు కనుక ఎప్పుడు గతంలో బతుకుతారు ఎందుకు మీరేం చేస్తారో చెప్పని కోరుతా